Hi అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఇద్దరు ముగ్గురికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మా ప్రయాణం ఎటని చూస్తున్నారా? నిన్న చెప్పా కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తా అన్నాడు అని. అయితే మా వారు ఈరోజు తీసుకెళ్తాను అనమాట. అప్పుడు తీసే ఈ వీడియో. యాక్చువల్లీ నేను బండి మీద అసలు ఫోన్ పట్టుకోను, చాలా తక్కువ. కాకపోతే ఈరోజు కొంచెం ధైర్యం చేసి పట్టుకొని వీడియో తీస్తున్నా. ఇది మేము ఆ రోడ్ నుంచి వెళ్తున్నాం అనమాట, గుడిబండ రోడ్డు. అంటే మా గుడిబండ నుంచి చాలా ఊర్లు వెళ్ళొచ్చు అనమాట. అటు మేల చెరువు, కాపుగల్లు, గణపవరం, తొగర్రాయి, ఇక ఎటైనా. ఇక్కడ చూసారా పురపాలక సంఘం కోదాడ అని ఉంది. ఇది ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళాలన్నమాట. వెళ్తున్నాం, అలా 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 సాగిపోతున్నాం. ఇక్కడ అసలు ఫస్ట్లో ఏం ఉండేవి కాదు, ఇప్పుడు అన్నీ కొత్త కొత్త సెటర్స్, షాప్స్ అన్నీ పడిపోయి ఉన్నాయి. ఇక్కడ wines, fruits shops, tiffin centres, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ లారీ ఆఫీస్తో సహా అన్నీ ఉన్నాయి. లారీ ఆఫీస్ అంటే పాతది లేండి, ఇటు సైడ్ మళ్ళీ ఇంకోటి పడుతుంది. ఎట్లా ఫ్లైఓవర్కి యువతల, మేము అవతల సైడ్ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కన లారీ లాగి ఉన్నాయి. వెళ్తున్నాం చూసుకుంటూ చిన్నగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ. మా హ్యాపీగా అడుగుతుండ్రు అక్కడ ఏంటిది డాడీ ఉన్నది అంటే చెప్తున్నమాట. అక్కడ ఉంది హాస్టల్, అది SRM school hostel. ఉంటావా డాడీ అందులో అంటే, వామ్మ నేను ఉండను, నేను ఇంటి దగ్గరే ఉంటా, మీ దగ్గరే ఉండి చదువుకుంటా అంటుండు. లేదు నేను హాస్టల్లో వేస్తాను, నువ్వు బాగా తేట చేస్తున్నావు, మాట వినట్లేదని మా ఆయన చెప్తున్నా అనమాట. ఇది మెయిన్ రోడ్ అనమాట, అంటే లోపలికి వెళ్ళడానికి. ఇది ఇంకో రోడ్డు కూడా ఉంటుంది దీనికి. అక్కడ బ్యానర్స్ అన్నీ కట్టిస్తారు. పెద్ద స్కూల్ అనమాట SRM, అంటే 3 బ్రాంచ్లు ఉంటాయి. ఒకప్పుడు మా ఆయన అందులో కారు పెట్టాడనమాట. ఏది ఎండాకాలంలో పిల్లలకి అదురు చేస్తారు కదా, అప్పుడు ఒక 2 months పెట్టాడు. అందువల్ల తెలుసు అనమాట ఎన్ని బ్రాంచులు ఏందనేది. అది హాస్టల్, అదే చెప్తున్నాడు, ఉండను అని చెప్తున్నాడు అనమాట. వెళ్తున్నాం చిన్నగా. అందులోటి కొంచెం వర్షం వచ్చేటట్టు కూడా అనిపిస్తుంది, కాకపోతే పెద్ద గాలి ఏం రావట్లేదు, కొంచెం గాలి వస్తుంది. ఇది పెద్ద లారీ ఆఫీస్ అనమాట. ఎక్కడ కోదాడ నుంచి ఇటు గుడిబండకు మధ్యలో ఉంటుంది. లారీలన్నీ ఇక్కడే, లారీలు కాదు అక్కడ ఇల్లు కూడా కట్టుకొని ఉంటారంట. లారీ ఆఫీస్ అంటే అందులో ఉన్న మెకానిజం అన్నీ ఉంటాయంట. సో ఫ్రెండ్స్ అలా అలా వెళ్ళిపోతున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, అందుకనే చాలా హ్యాపీగా వెళ్తున్నా. అక్కడ వస్తుంటే మధ్యలో కూడా మా అక్క ఫోన్ చేసింది, అందుకనే ఫోన్ కట్ అయిపోయింది అనమాట. ఇది మా గుడిబండ ఎంట్రన్స్. ఇటుక బట్టి నుంచి వెళ్ళాలన్నమాట. బట్టి సైడ్ మేము ఉండేది, అంటే బట్టీలో కాదు, బట్టి దాటాక ఇటుకలు తయారు చేస్తారు కదా, చాలామందికి తెలిసి ఉండదు, కాకపోతే తెలియని వాళ్ళ కొరకు అనమాట. తెలిసిన వాళ్ళు ఓకే. అక్కడ బట్టి నుంచి వెళ్తున్నాం. మేము కాలేజ్ చేసే టైంలో కూడా అక్కడ చెట్టు కింద ఒక కూర్చొని ఉండేది.
వేప చెట్టు కింద ఇప్పుడు బస్సు మిస్ అయినప్పుడు, అంటే బస్ పాస్లో వెళ్ళేది కదా, మనీ పెట్టి వెళ్ళడం అంటే అది ఎప్పుడో ఒకసారి జరిగేదన్నమాట. మేమందరం గ్యాంగ్, మా అక్క వాళ్ళ, అర్మిలక్క, నేను, ఇంకా చాలామంది ఉండేటోళ్ళం, ఉష, స్వప్న, శిరీష, ప్రియాంక అని అందరం అనమాట వెళ్తున్నా. ఇది మొత్తం గ్రౌండ్, ఇక్కడ మొత్తం ఆటలాడుకుంటారు ఈవినింగ్ టైంలో. ఇప్పుడు కొంచెం లేట్ అయింది కాబట్టి ఎవ్వరు లేరు. క్రికెట్ అని, వాలీబాల్ అని పిల్లలు సైకిల్ దొక్కుంటారు బాగా. మా గౌతమ్ గారు కూడా ఇక్కడ దొక్కుంటాడు. మాకు కూడా చాలా చాలా ఉండే ఇందులో మెమోరీస్, కానీ అవి చెప్పకూడదు, తెలుసు కదా. అప్పుడు చిన్నతనంలో ఏం చేసేది అక్కడ. అట్లా వెళ్తున్నాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ కూడా ఒక వేప చెట్టు ఉంటుంది. ఈ చైను మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అనమాట. ఇక్కడ అంటే చాలా పెద్ద అదిలే తోట అలా. కాకపోతే కొంచెం ఎత్తుపల్లాలుగా ఉంటుంది అక్కడ, రోడ్ అనేది కొంచెం సరిగ్గా ఉండదు. అందుకనే కొంచెం స్పీడ్ బ్రేకర్స్ అవి ఇవి ఎక్కువగా ఉంటాయి. ఎంటర్ అయిపోయినా వీడియో తీస్తుంటే అందరు చూస్తున్నమాట, అబ్బా ఫోన్ పట్టుకునే ఉందా అన్నట్టుగా. కాకపోతే నేను అంతగేం పట్టించుకోను. పక్కన పిన్న వాళ్ళ ఇల్లు, స్ట్రైట్ వెళ్తున్నాం. ఇది మా ఇల్లు అనమాట. మా బోని చూసింది ఉరుక, ఇంకా లోపల కురుకుతూనే ఉంటుంది. కెమెరా పట్టుకొని రాగానే మొదలు పెడుతున్నాడు, గీక్కుంటూ ఉరుకుతుంది. మా అక్కను బాగా జోక్ చేస్తా అసలుకి. మా పిల్లలు చూడండి, అస్సలు కనిపించదు వీడియోస్లో, కానీ మా అక్కకి ఇష్టం ఉండదు. కాకపోతే నా అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఏదైనా అసలు ఇంట్రెస్టే ఉండదు ఆమెకి. అక్కడ నేను గుంజుతున్నా సరే అస్సలు రాదు, మా ఫేస్ చూపించదు, చాలా తక్కువ అసలుకి నా వీడియోస్లోకి రావడం. మా అక్క, మా అమ్మ పూలు కోసినమ్మ పూలు తీసుకొని పోను, పూలు కవర్లో పోసిస్తుంది. ఇది విరజాజులు, మల్లెపూలు రెండు కలిపి మిక్సింగ్, కొన్ని కానీ బాగుంటాయి. పూలు స్మెల్లింగ్ కూడా బాగుంటాయి మా చెట్లయి. మా అమ్మ, మా పాప వీళ్ళిద్దరు ఆడుకుంటారు, మైనాను మా బుడ్డి తల్లి ఆడుకుంటుంటే చూస్తున్నాను, నవ్వుతుంది. మా చిన్న తల్లి అసలు ఏగనీయట్లేదు. మా మైనా అంత చిన్నగా ఉన్న ఏడెనకాల పుట్టినా సరే అస్సలు ఏగనీయట్లేదు అంటుంది మా అమ్మ. రా కంట్రోల్ బియ్యం మూసిస్తా అని అంటుంది. మా అక్క వంకలు పెడుతుంది, ఏళ్ళు చూడు వంకర ఏళ్ళు వేసుకొని అని. ఇది మా ఇల్లు. మా అక్క రీల్ తీద్దాని ఇక్కడ నిలబడ్డాం, కాకపోతే నేను వీడియో తీస్తున్నాను సంగతి మా అక్క తెలియదు. అప్ప మళ్ళీ మొదలు పెట్టినవా అంటుంది మా అమ్మ. మా బుడ్డి తల్లి కింద పడింది, అంటే కింద పడ్డం అంటే ఆ మెట్టు మీద కూర్చోపోయి జారుతుంది అనమాట, తీస్తా ఉన్నది. మా అమ్మ పిచ్చి పిచ్చి బంగారం గీక్కుంటుంది. ఇక్కడ మా ఆయన రెడీ కూర్చున్నాడు వెళ్దానని, కాకపోతే నేను లేట్ చేస్తున్నాను ఫోన్ నొక్కుంటుండు. ఏమేం కర్ర తీసుకొని వాళ్ళ మైనక్కను ఉరికెత్తా ఉంది అటు ఇటు.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంటికి వచ్చా అనమాట. వస్తూ వస్తూ గారెలు, బోండాలు, బజ్జీలు తెచ్చుకున్నాం, తినేసాం. ఇంకొకటి కూడా మిగిలిపోయింది.
మా ఊరు పిల్లలు కూడా తిన్నారు. అంటే రాగానే చూయించుకుంటే వీడియో చేద్దారు, కాకపోతే అక్కడ తీసా కదా. ఇంటికి రాగానే అక్క ఫోన్ చేసింది. ఫోన్ చేస్తూ మాట్లాడుతూ మాట్లాడుతూ అలా ఉండిపోయా, మర్చిపోయా వీడియో తీద్దానని. అమ్మకి తిను, కారంగా ఉంది, నీ ఇష్టం. సో అలా అనమాట. అమ్మ దగ్గరికి అయితే వెళ్ళొచ్చా, నేనైతే ఫుల్ హ్యాపీ. కాకపోతే కొంచెం సేపు ఉంటే బాగుండేది. ఎందుకు ఉండలేదంటే మా కారు వేరే కిరాయికి పోయింది అనమాట, కాకినాడ బీచ్ పోయింది. ఇది వేరే పక్కన వాళ్ళ కారు పంపించా, అంటే కిరాయిలకు తిప్పుతారు వాళ్ళు కూడా. అయితే వాళ్ళు తెచ్చి పంపిస్తే తను కారు తీసుకొని వచ్చాడంట. ఇప్పుడు ఈ నైట్ టైం కదా, వచ్చినా అన్న ఫోన్ చేస్తున్నా, వచ్చినా అని ఫోన్ చేస్తా ఉన్నాడు. మేమేం లేము కదా, ఇక అందుకోసం కూడా తొందర రావాల్సి వచ్చింది. మళ్ళీ ఎందుకు కస్టమర్స్ని ఎక్కువసేపు వెయిట్ చేయించొద్దు అని ఇంటికి వచ్చాడు కదా, మళ్ళీ మేము అక్కడి నుంచి ఎక్కడ రావడం ఒక 50 మినిట్స్ అని పడుతుందని అలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను. లేకపోతే కొంచెం సేపు అయినా ఉందును, నేను ఉంటా అని తెలిసే ఈ టైంలో తీసుకుపోయాడు. నిన్న కూడా అంతే చేశాడు, తీసుకుపోతా అన్నాడు, తీసుకుపోలేదు. నేను నిన్నేమనుకున్నా రేపు పోయేదైతే కొంచెం పెందకాలు పోదా అని కొద్దిసేపు ఉండొచ్చులే అనుకున్నా. ఆశలన్నీ ఆవిరైపోయినాయి. సరే ఓకే పర్లేదు, మా అమ్మతో ఉంటూ ఉంటూ 2-3 రీల్స్ కూడా తీసాను అనమాట. అక్కడ మాకు అస్సలు ఫేస్ చూపించట్లేదు, చూసారు కదా ఎలా చేస్తుందో. అంతే ఇంకా అందుకే పట్టించుకోను నేను మక్కని. అంటే పట్టించుకుంటే ఈ వీడియో స్టైల్లో ఇంకా ఆమె దాచుకున్నా సరే ఇంక నా పని నేను చేసుకుంటూనే ఉంటా. ఇంతే ఒక యూట్యూబర్కి కెమెరా పట్టుకొని తిరగాలి కాబట్టి అవతల వాళ్ళు ఏమనుకుంటారు, యువతల వాళ్ళు ఏమనుకుంటారు అనేది నామూష అనేది ఉండకూడదు. ఉంటే సక్సెస్ కాలేము. కాకపోతే అన్ని వేళలా పట్టుకొని తిరగాలనేది నా ఉద్దేశం కాదు. మాట్లాడే టైంలో మాట్లాడాలి, ఏది చేసే టైంలో అది చేయాలి అన్నట్టు. కాకపోతే ఎక్కువ వీడియోస్కి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా 60% ఇస్తే సరిపోద్ది. నేనైతే అంతే ఇస్తా. అలా అని వచ్చిన వాళ్ళని కాదనలేవను, నా వీడియోస్ తీయడం మాత్రం ఆపను ఎవరి కోసం. హ్యాపీ కింద పడింది చెల్లిని కొంచెం జరిపే హ్యాపీ, నువ్వు వస్తున్నావని అది కూడా వస్తుంది. సో అలా అనమాట. హాయ్ చెప్పమా, కింద పడిద్దిలే, నువ్వు లేకలే. ఏమా చూస్తున్నావు? మా మైనా అస్సలు ఏగని ఇట్లా మక్క పిల్లనేది ఇదేది అసలు కర్ర తీసుకొని కొడుతుంది. ఎంత తేడదవుతుందో నాకు అది పెద్ద అవుతుంటే పెద్ద తీడదవుతుంది. అమ్మ అమ్మ కొట్టింది, నన్ను కూడా కొట్టింది. అంతగా చేతులు వెనక్కి జాపి పెద్ద దెబ్బ వేసింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఇప్పుడైతే నైట్ అట్టా అన్నం తినాక ఉప్మాను ఏదో ఒకటి చేస్తా, పిల్లలకి మాత్రం పెడతా. అన్నం వండేసే పోయా, అన్నం పెట్టి తినిపించి పడుకోబెడితే పని అయిపోయింది అనమాట. ఏమో ఆల్రెడీ స్నానం చేసింది కాబట్టి స్నానం కూడా అవసరం లేదు. కాకపోతే మొత్తం తిన్నాక పూసుకుంటుంది ఖచ్చితంగా స్నానం అయితే కంపల్సరీ చేపియాలి. సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు బ్లాగ్ వచ్చేసి. ఉదయం కూడా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశారు అనమాట. ఈ వీడియో చూసే వాళ్ళు కంపల్సరీగా ఆ వీడియోస్ కూడా చూసేయండి, నా ఛానల్ చెక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
నేను మెంబర్షిప్ గురించి కూడా ఒక వీడియో తీయాలి, ఎందుకంటే నేను మెంబర్షిప్ అది అనేది ఎనేబుల్ చేసుకున్నాను అనమాట. ఆప్షన్ని నా జాయిన్ కావచ్చు అనమాట మెంబర్షిప్లో. నాకు ఆ ఆప్షన్ కూడా ఓకే అయిపోయింది. నేనే చేసుకున్నా, కష్టపడి ఇన్ని రోజులు వెయిట్ చేసి చూసి చూసి ఇప్పటికి చేసుకున్నాను నిన్న, ఓకే అయిపోయింది. దాని గురించి రేపు చెప్తా ఫ్రెండ్స్, ఓకేనా? Bye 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 bye, subscribe చేసుకోవాలి, బాయ్.